ఎందుకు వచ్చారు రోడ్డు పైకి?
వరదల వల్ల.
అంటే మీరు కాలేజ్కి వెళ్తుంటారు, స్టూడెంట్స్గా ఉన్నారు. కానీ ఆ రోజు సండే, సాటర్డే కూడా కాలేజ్ ఉంది. సో వచ్చే వరకు మునిగిపోయిందా?
ఇంకా వాటర్ రాలేదు. సాటర్డే అంతా వర్షం పడేసరికి ఆగిపోండి అన్నారు ప్రిన్సిపల్ సారు. అలా సాటర్డే నైట్‌కి బాగా వాటరొచ్చినాయి.
మీరు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారా?
Second floor.
Second floor. You are safe అంటే, కానీ కింద గ్రౌండ్ ఫ్లోర్ చూసి ఉంటావు. సో ఏంది నీ ఎక్స్పీరియన్స్ వరద?
భయమేసింది ఫస్ట్ ఫ్లోర్ దాకా వస్తాయేమో అని. ఇప్పుడంటే డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నారు. తర్వాత వాడుకోవడానికి కూడా ఉండవేమో అని భయమేసింది.
సో నార్మల్గా కింద అందరూ కూడా చాలా వరకు కూడా అంటే కింద అన్నీ మునిగిపోయి వాళ్ళు వండుకోవడానికి ఫుడ్ ఏమి లేక, అలాంటి వాళ్ళని చూస్తే ఒక స్టూడెంట్ కానీ ఒక మహిళగా ఉమెన్గా ఏం చెప్తారు?
గవర్నమెంట్ వచ్చి ఆదుకుంటే బావుంటుందనిపిస్తుంది. వసతి గృహాలు అలాంటివి కల్పిస్తే బావుంటుందని. మొన్న
అంటే కొన్ని వసతి గృహాలు కల్పించారు, ఎక్కడైతే సురక్షిత ప్రాంతాలు ఉంటే అక్కడికి తీసుకెళ్లారు. సో అక్కడికి ఎవరు వెళ్ళలేదా ఇక్కడ నుంచి?
తీసుకెళ్లారు కొంతమందినే. మిగతా వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికెళ్లారు. ఇంకా చాలా మందొచ్చుంటే బావుండేది. ఎర్లీగా వచ్చుంటే బావుండేదని నా అభిప్రాయం.
సో ఇక్కడ ఫుడ్, పాల ప్యాకెట్లు చాలా తక్కువ ఉంది అని కంప్లైంట్ ఉంది. సో అట్లా మీ దగ్గరికి ఏమైనా వచ్చాయా?
ఫస్ట్ టైము హెలికాప్టర్ మీద నుంచి ఫుడ్ ప్యాకెట్స్ విసిరేశారు. అవస్సలు బాలేదు. అప్పటినుంచి మిగతా ఏ ఫుడ్ ప్యాకెట్స్ వచ్చినా సరే అవే అలాగే ఉంటాయని అనుకోని ఎవ్వరు తీసుకోవట్లా. పాల ప్యాకెట్ల కోసం అయితే ఒక యుద్ధమే జరిగిందిక్కడ.
సో అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు? ఇప్పటికి ఎప్పుడైనా వరదలు ఇట్లాంటివి చూసారా?
ఒక ఇప్పటిదాకా ఎక్కడ లేదు.
అంటే ఎప్పుడైనా మీరు టీవీలలో చూస్తుంటారు, యూట్యూబ్లలో చూస్తుంటారు.
హ్మ్.
సో ప్రత్యక్షంగా మీరు చూస్తారా? Your experience?
ఏముంది భయమేస్తుంది. ఇంకా పైకొస్తాయేమో అని. ఇంకా వర్షాలు పడతాయి అంటున్నారు. ఇంకా పైకొస్తాయేమో అని భయమేస్తుంది.
3 సంవత్సరాల పిల్లడు, 4 సంవత్సరాల పిల్లడు, కొడుకు కోళ్ళు పైన స్లాబ్లో నాకు ట్యాంక్ పక్కన పిల్లల్ని పడుకుని పెట్టాను. తిండి లేదు, తిప్పలు లేదు, నీళ్ళు లేవు, బాత్రూమ్ లేదు, వాష్రూమ్ లేదు, ఏమి లేవు. పైకి ఎక్కిచ్చేసి అక్కడ ప్రాణాలు నిలబెట్టుకున్నాం మేము పిల్లలతోనే. మాకేమీ లేదు. హెలికాప్టర్ నుంచి వస్తాయి, పులిహోర వేశారు, బిర్యానీ వేశారు, వాటర్ బాటిల్ వేసారు, అన్నీ వేశారు. వేసినా మాకు ఫలితం లేదు. ఇలా ఇప్పేసరికి వాసన వస్తుంది, పారేసాము. ఏమి తిండి లేదు, ఏం వేసినా తెలియదు. ఇగో నిన్న ఈవేళ విశాలాంధ్ర నుంచి పాలు ప్యాకెట్లు, టిఫిన్ పొట్లాలు, బిస్కెట్ల ప్యాకెట్లు వాళ్ళు తెచ్చిస్తే మా పిల్లలు పెట్టేసి పాలు మరగబెట్టి వాళ్ళకి ఇచ్చాము 5 రోజులకి. పిల్లలు ఏమైపోతారో తెలియదు, భయం వేస్తుంది. చిన్న పిల్లలు. ఆ ఫుడ్ ఒక రవ్వ దయచేసి మాకు మా యందు దయ ఉంటే మీరు రోడ్ల మీద పంచుకోకుండా, మా యందు దయ ఉంటే చిన్నపిల్లలు బతికుండాలి, ముసలి వాళ్ళు బతికుండాలి, నడిమధ్యన వాళ్ళు బతికుండాలంటే ఇంటింటికి తీసుకెళ్ళి ఇంటింటికి సప్లై చేయండి, లేకపోతే మానేయండి. ఇంటింటికి తీసుకెళ్తే ముసలా ముతక చిన్నపిల్లలు బతుకుతారు.
ప్రకాష్ నగర్ ఇల్లు
రమ్మనండి.
ఇక్కడ
అంతా మునిగిపోయింది, మాది మొత్తం మునిగిపోయింది.
బ్లాక్ ఇద్దరు వచ్చారనుకో.
ప్రకాష్ నగర్ సెంటర్లో ఇల్లే మాది.
మా ఇంట్లో అయితే షాప్ మునిగిపోయింది, ఇల్లు మునిగిపోయింది.
షాపు బడ్డీ కొట్టెట్టుకున్న అది మునిగిపోయింది. శుభ్రంగా అన్నీ కొట్టుకుపోయినాయి. ఫ్యానాలతోటి పిల్లోడు ఇంటికి వచ్చాం, పైన ఉంటున్నారు 3వ ఫ్లోర్లో.
ఒక్కసారి మా షాప్లోకి రండి చూద్దరు.
ఆ ఫ్యానాలు నిలబెట్టుకున్నాం. ఏదో నిత్య జ్వరం కూడా 3 రోజులు పెట్టి జ్వరం అయినా పైన ఉంటున్నాను.
అందరి పరిస్థితి అలాగే ఉంది, కింద ఉన్న పరిస్థితి అందరిది అంతే.
ఆలీలు తెచ్చి పెడుతున్నాను.
అంటే హాస్పిటల్ ఆ టైం తీసుకోపోలేదమ్మా?
లేదు ఎవరు మొన్న
ఎవరు రాలేదు, ఎవరు తీసుకోలేదు.
ఎవరైనా రాలే?
మాత్రలు ఇచ్చారు, జ్వరం ట్యాబ్లెట్లు ఇచ్చారు, అవి వేసుకుంటున్నా.
డోలో ట్యాబ్లెట్ ఇచ్చారు.
డోలోమస్ ట్యాబ్లెట్లు ఒకటి అది అడిగాను, వెళ్ళిపోతున్నాను బాబు బాబు ట్యాబ్లెట్ అంటే పైకి అప్పుడు పిల్లోడి చేత పంపించారు, ఈ పిల్లోడి చేత పంపించారు
ఆ పాల ప్యాకెట్ కూడా ఎవరికి ఇవ్వట్లేదు, నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు.
చిన్నపిల్లలు మా ఇంటి దగ్గర ఉన్నారు, చూపిస్తాను రండి మా మనవల్ని.
ట్యాబ్లెట్లు, పాలు. 3 రోజులు పెట్టి అన్నం లేదు. ఇవాళ కొద్ది గోధుమ రవ్వ చేసుకొని తిన్నా, అసలు బాగాలేదు. ఆ ఇల్లంతా మునిగిపోయి సామాన్లన్నీ మునిగిపోయి ఏమీ లేవు, అన్నీ పోయినాయి.
మా ఇల్లు మా షాప్ అసలు చూడండి,
ఏదో మీరే న్యాయం చేయాలి మరి మాకు. ఏమి ఇప్పుడు కూడా గ్లాస్ బియ్యం ఇవ్వలేదు ఎవరు వచ్చి.
కట్టుకున్న గుడ్డలు కూడా లేవు.
కింద పప్పు బియ్యము
సో ఇవాళ నుంచి పంచుతారు, ఇవాళ నుంచి పప్పు దినుసులు అనేది.
మీరు ఇచ్చేది కూడా ప్రతి ఒక్కరికి.
ఆ అన్నం పాసిపోయింది, సద్దన్నం పిల్లలకి ఆడదాం చింపుతాయి లేవు, అవి వాసన వస్తుందని పడేశారు.
ఇప్పుడు వీళ్ళ ఇంట్లో దొంగలు కొట్టారు, వీళ్ళకి ఏం లేవు.
అన్నీ పోయినాయి అయ్యా. మీరే.
అమ్మ మీది ఎక్కడ ఇల్లు? మీది?
మాది చివరండి, ఇక్కడే 15 బ్లాక్.
ఇక్కడేనండి మాది.
మాకైతే ఆ చివరి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఏం దొరకట్లే. ఆ చివరి ఉన్నాం మేము. ఇక ఇస్తాను అని చెప్తున్నారు. సరే, ఆ చివరి నుంచి చివరికి వచ్చేసరికి వ్యాన్ ఖాళీ అయిపోతుంది. తినే వాళ్ళు తింటాను, లేని వాళ్ళకి లేదు. మీరు ఇచ్చేది ఏదో ప్రతి బ్లాక్ వచ్చి ఇద్దరిని పిలిచారనుకో, 2 బస్తాలు ఎత్తి వాళ్ళే వచ్చేస్తారు తీసుకొని. వాళ్ళు ఎవరికాలు పంచుకుంటారు. ప్రతి బ్యాగ్ తెలుసు కదా ఎంతమంది ఉన్నారు. మీరు ఇచ్చిన వ్యర్థం అయిపోతుంది ఫుడ్ అంతా. ఇస్తున్నారు కానీ పేరు లేదు, మా కడుపు నిండట్లేదు, మీకు ఉండట్లేదు. వ్యర్థంగా రోడ్డు మీద పడేస్తున్నారు.
మా షాప్లో సామాన్లు పోయేవి, ఇల్లు మునిగిపోయింది.
ఇచ్చేది ఏదో ఇల్లంటే ఇచ్చేయండి, ఇల్లంటే ఇచ్చారనుకో అందరికీ అందుతాయి. ప్రభుత్వం న్యాయం చేసినట్టు ఉంటుంది, మేము తిన్నట్టు ఉంటుంది. అది ఇచ్చిన వాళ్ళకు తృప్తి ఉంటుంది, ఎవరైనా స్పాన్సర్లు ఇచ్చినా కానీ అది.
ఇంటింటికి తెచ్చి ఇస్తే.